కుప్పం మున్సిపల్ పరిధిలోని బండశెట్టిపల్లి గ్రామంలో ఘటన. కుక్కల బెడద ఎక్కువగా ఉందని వాపోతున్న స్థానికులు. మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేసిన స్థానికులు. గత 10 రోజుల్లో కుక్కల దాడిలో 30 గొర్రెలు మృతి చెందాయని ఆవేదన వ్యక్తం చేసిన రైతులు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్న స్థానికులు.
కుక్కలు దాడి చేస్తున్నాయి గొర్రెల పైన. ఇప్పుడు 30 గొర్రెల్ని దాదాపు కొరికేసినాయి. ఇప్పుడు 10 రోజులు ఇంకా ఎవరికి చెప్పినా మున్సిపాలిటీ ఆఫీసులో కూడా పట్టించుకోవడం లేదు. ఇక మీరు ఇందుకోసం మా గొర్రెలు నష్టం మనం ఒక 2 లక్షల రూపాయలు దాదాపు జరిగిపోయినది. మాకు ఈ నష్టం మనం ఏమైనా మాకు అవకాశం కల్పించవాలను. ఇప్పుడు 10 రోజులు ఇంకా గొర్రెల్ని కొరకడం కాకుండా చిన్న పిల్లల్ని, ఆవుల్ని, మనుషుల పైన కూడా వస్తూ ఉన్నది. మాకు మున్సిపాలిటీ ఆఫీస్ దూరంలో ఈ కుక్కల్ని ఏదైనా మాకు పట్టించుకోవాలా.
మున్సిపాలిటీ తిరిగా బండి మున్సిపల్ కుక్కలు వచ్చి ఒక 30 రోజుల దాకా తినేసినాయి. తినేసిన తర్వాత చిన్న దూడల్ని, పిల్లల్ని తరుములాడతాయి. మేము ఉండేకి లేదు. దాన్ని నమ్ముకొని మేము జీవనం చేస్తామండి. ఇక వచ్చి నష్టపరిహారము ఏమో మీరు భరించుకోవాల్సి ఉండేది. సమస్య లేకుండా కుక్కలు చూసుకోవాలా మున్సిపాలిటీ.